Hi hello, welcome back to my channel Handhapat 2020. ఈరోజు రెసిపీ గోంగూర పప్పు. నేను ముందుగా 1.5 గ్లాసు కందిపప్పు తీసుకొని 2 టైమ్స్ వాష్ చేసుకొని మంచినీళ్ళు పోసుకొని పచ్చిమిర్చిని ఒక 5-6 పచ్చిమిర్చి ఇట్లా తెంపుకొని వేసుకున్నాను. అలాగే 2 టమాటోస్ వేసుకున్నాను. కొద్దిగా పసుపు, 1 స్పూన్ కారం వేసి 4 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకున్నాను. ఆ తర్వాత గోంగూరను కూడా కడిగి వేసి ఇంకొక 2 విజిల్స్ వచ్చేదాకా పొయ్యి మీద పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి. మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు దీనిలోకి ఉప్పు వేసి సరిపోయినంత మనం మెదిపేసుకుందాం పప్పుని. ఒక్కసారి సాల్ట్ చెక్ చేసుకుంటే సరిపోయిద్ది. ఇప్పుడు వేరొక గిన్నె పెట్టుకొని 1 స్పూన్ నెయ్యి వేసాను, 2 స్పూన్స్ ఆయిల్ వేసాను. అందులోనే ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, 4 చిన్నులపాయ రెమ్మలు వేసుకున్నాను, 2 ఎండుమిర్చి, కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసేసుకొని అది కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత పప్పు వేసేసుకోవాలి. ఒకసారి కలుపుకుంటే మన గోంగూర పప్పు రెడీ. వేడివేడి అన్నంలో ఈ గోంగూర పప్పు వేసుకొని ఆమ్లెట్తో సర్వ్ చేసుకుంటే యమ్మీ ఉండింది. ట్రై చేయండి. అంతవరకు బాయ్ బాయ్.